హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడలో కేవలం ఇరవై ఒక్క లక్షలకే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి, డైరెక్ట్ ఓనర్ సేల్గా. సో చూడొచ్చండి, ఏరియా అంతా కూడా మంచి రెసిడెన్షియల్ పరంగా మంచి ఏరియా అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఒక ఎయిట్ కిలోమీటర్స్ దూరం వస్తుందండి. సో ఇది మనకి కండ్రిక ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన building అనమాట అండి. ఇది కండ్రిక మెయిన్ సెంటర్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి చాలా తక్కువ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఈ building కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దాం. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. సో చూడొచ్చు, ఎంట్రన్స్ ఇది హాల్ అన్నమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి ఓల్డ్ ఫ్లోరింగ్ అనేది చేశారండి మార్బుల్ తోటి. అలానే గోడలకి పై వరకు కూడా మళ్ళీ టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట క్లాస్ డిజైన్స్ తోటి. సో చూడొచ్చండి హాల్ స్పేస్ అనేది. అలానే మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లో అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా ఓల్డ్ మార్బుల్ తోటి చేయించారనమాట. ఇక్కడ చూడొచ్చు, కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. ఎదురుగానే టీవీ యూనిట్ అనేది ఇచ్చారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ అనేది చేయించారండి. అలానే కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. బెడ్రూమ్ స్పేస్ చూసుకోవచ్చండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. గ్యాస్ కట్ అనేది ఇచ్చారు, పక్కనే సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్ పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. అలానే సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారనమాట. మనకి కిచెన్లో పైన అటకలాగా ఇచ్చారండి సామాన్లు స్టోరేజెస్ కోసం. సో కిచెన్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్గా అనేది వచ్చిందనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఇరవై ఒక్క లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. సో మేము డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో మనకి విజయవాడ సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. మెయిన్ బస్ స్టాండ్కి సుమారు ఒక ఎనిమిది కిలోమీటర్ దూరం వస్తుంది. కండ్రిక మెయిన్ సెంటర్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి. ప్రాపర్టీ అనేది చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.